గత పది సంవత్సరముల నుండి మాకు ఎలాంటి కమిషను సరిపోవడం లేదు. కావున తమరు ప్రకటించిన గౌరవ వేతనము ఐదు వేలు, క్వింటాలకు మూడు వందల రూపాయల చొప్పున తమరి ప్రభుత్వం ప్రకటించినారు. కావున మాకు అమలు జరిగేలా కృషి చేయగలరని కోరుచు, ముఖ్యంగా మాకు గ్రామీణ ప్రాంత డీలర్లకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కావున తమరు దయతో మాకు మీరు పెట్టిన మేనిఫెస్టోలో ఐదు వేల గౌరవ వేతనము మరియు క్వింటాల్కు మూడు వందల రూపాయలు అమలు చేస్తే మా యొక్క డీలర్ల జీవితాలు బాగుపడతాయి. అలాగే మాకు గోదాం ఎమ్మెల్యేస్ పాయింట్లో మాకు హమాలీ ఛార్జీలు ఉచితంగా రవాణా సౌకర్యం కల్పించాలి. అలాగే పేమెంటు కంపల్సరీ పేమెంటు గన్ని పేమెంటు చేసి ఇవ్వాలి. ఖర్చులు కూడా గవర్నమెంటే భరించాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ యొక్క ప్రత్యేకంగా ఈ యొక్క షాపు ఖచ్చితంగా నెలవారీగా నిర్వహించడం జరుగుతుంది. మున్పటి లెక్క పదిహేను రోజులు కాకుండా టైంను బట్టి దాదాపు నెల ఖచ్చితమైన టైం తీసుకోవడం జరుగుతుంది. వేరే సోర్సెస్ లేకుండా, వేరే ఇతర ఎలాంటి పని మీద ఆధారపడకుండా బ్రతకడం జరుగుతుంది. దీనివల్ల ఈ గోదాం మనము ప పంచే బియ్యం ద్వారా బతకలేని పరిస్థితులు ఉన్నాయి. కావున తమరు ఖచ్చితంగా మాకు కమిషను మరియు గౌరవ వేతనము ఇప్పించ ఇప్పించగలరు. అలాగే ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలను చూసుకుంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మాకు ఇచ్చే కమిషను ఏమీ సరిపోవడం లేదు. కావున మాకు తమరి ప్రభుత్వం ద్వారా ఖచ్చితమైన మాకు ఇస్తున్న కమిషను మరియు గౌరవ వేతనము తప్పకుండా అమలు చేయగలరని మా యొక్క ఈ యొక్క రేషను పంపిణీ ద్వారా దానివల్ల వచ్చే దుమ్ము ధూళి వల్ల చాలా డీలర్లు చాలా అవస్థలకు గురి అవుతున్నారు. వారికి వారికి చాలా ఇబ్బందులు హెల్త్ పరంగా చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా దుమ్ము ధూళి వలన కథలాపూర్లోనే ఒక డీలర్కు దాదాపు లివర్ ప్రాబ్లము ఏర్పడ్డది. కావున దయచేసి మాకు గవర్నమెంటు హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్క డీలర్కు రెండు పడకల గది ఖచ్చితంగా అమలు చేయాలని, ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని కూడా మేము వేడుకుంటున్నాము.